ఇప్పుడు కురిసిన తుఫాను, మందని తుఫాను వల్ల వచ్చిన వర్షాల కారణం మా 21వ వార్డులోని మెయిన్ రోడ్ హైవేలో నుంచి గ్రామంలోకి వెళ్ళే రహదారి, చెరువు కట్టపైన రహదారి మొత్తం కుక్కలపల్లి గ్రామము రహదారి మొత్తం బురదమయమైపోయి చాలా ఇబ్బందులు గురై ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మొత్తం నడవలేని పరిస్థితిలో ఉన్నారు. దానికనేసి ఈరోజు మేము చిత్తూరు కమిషనర్ గారు కలిసి విన్నవించుకోవడం జరిగింది. దానిపైన ఆ చర్య పైన తక్షణం స్పందించి కమిషనర్ గారు మరమ్మతులకు ఆదేశించినారు. ఈరోజు చాలా పెను పెద్ద ప్రమాదం తప్పింది. ఇదే కట్టపైన స్కూల్ బస్సు, స్కూల్ పిల్లలతో పోతున్న స్కూల్ బస్సు అట్లే ఆ బురద వల్ల జారి చెరువుకు ఒరిగిపోయింది. దేవుడి దయ, దేవుడి అదృష్టం వల్ల అది ఎట్లో కాపాడుకొని డ్రైవర్ చాకచక్యంగా బండి నిలిపినారు కాబట్టి చాలా పెను ప్రమాదం తప్పింది. ఈరోజు మీకు కావాలంటే ఆ బస్సు ప్రమాదము ఓసారి మా మొబైల్లో ఫోటో చూడొచ్చును. ఎంత ఎంత పెను ప్రమాదం తప్పింది. పిల్లలు, స్కూల్ పిల్లలు జీవితాలతో చెలగాటమాడేంత పని అయిపోయి ఉంటుంది ఈరోజు చిత్తూరులో ఘోరమైన స్కూల్ పిల్లల బస్సు యాక్సిడెంట్. కాబట్టి దీనిపైన ఇదే ఊరికి సంబంధించిన వాళ్ళు మాజీ ఎమ్మెల్యే ఉన్నారు, ప్రజెంట్ ఎమ్మెల్యే, తిరుపతి ఎమ్మెల్యే అయిన వారి బంధువర్గం, అదే మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ municipal mayor, present SUDA chairman గారు కూడా సొంత ఊర్లైన ఊర్లు ఇది. కానీ ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదు. దయవుంచి కమిషనర్ గారు దీనిపైన తక్షణం స్పందించి మా ఊరికి గ్రామ రోడ్డు మరమ్మతులు చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. 21వ వార్డు కుక్కలపల్లి గ్రామస్తులు.